గత 3 రోజుల కింద స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు పోచారం గారు పార్టీ మారినందున ఈ నియోజకవర్గంలో ఏదో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని ఏదో ముందుకు తెద్దామనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా వచ్చిన మనిషి మీకేమన్నా శ్రీనివాసరెడ్డి గారు మోసం చేసిండు అనేటువంటి బాధ ఏమన్నా లోపలుంటే శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీ దోకేబాజీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిన సందర్భంగా మరి వాళ్ళ కొన్ని వాస్తవాలు మీకు మీ పార్టీ నాయకత్వానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ వేదిక మీద ఉన్న నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు అందరికీ సంక్రాంతి మరియు ఈ వేదిక ద్వారా వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మీరు మాట్లాడిన దాంట్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారికి 10 ఏళ్లలో 10,000 కోట్ల రూపాయలు, సాలీనాకు 1000 కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు మీరు. మరి 10,000 కోట్ల రూపాయల అభివృద్ధి మరి ఈ నియోజకవర్గంలో మాకైతే ఇక్కడ కనపడలేదు. ఒకవేళ నిజంగానే మీరు కనుక కోఆపరేటివ్ సొసైటీలో కొంత బుక్ అడ్జస్ట్మెంట్ అని చేసుకుంటారు లాస్ట్ ఇయర్ ఎండింగ్ లోపల, అదే రకంగా ఎక్కడన్నా మీరు కనుక ఆ రకమైనటువంటి బుక్ అడ్జస్ట్మెంట్ ఏ రకంగా అంటే మీరు ఇచ్చినటువంటి నిధుల్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ఎంత దండుకున్నది, ఆ దండుకున్న దాంట్లో కేసీఆర్ కుటుంబానికి ఎంత పంచిచ్చిండో అది చెప్పి ఉంటే బాగుండేదని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాం. భారతదేశ చరిత్రలో ఒక ఉద్యమ నాయకుడు బిడ్డ, ఒక జాగృతి చైర్మన్, ఒక మహిళగా మీరు చేసినటువంటి ఆగడాలు పక్క రాష్ట్రాలకు వెళ్ళి మద్యం పాలసీ ఏ రకంగా ఉండాలా, మద్యం ఏ రకంగా షాపుల్లో అమ్ముకోవాలా, మద్యం అమ్మి లాభాలు ఏ రకంగా సంపాదించాలా, ఆ రకమైనటువంటి దాంట్లో తప్పులు చేస్తే జైలుకి వెళ్ళి ఏం అనుభవించాలో అన్నీ చూసిన మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే పరిస్థితులు ఉన్నారని చెప్పేసి అడుగుతారు. ఒక మహిళగా మద్యపాన నిషేధానికి అనుకూలంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి మీరు మద్యం పాలసీలకు సలహాలు చెప్పేటువంటి పరిస్థితిలో ఉండి ఇవాళ బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చి కాంగ్రెస్ పార్టీని విమర్శించే పరిస్థితి మీకు ఎక్కడదని చెప్పేసి అడుగుతాను. మీరిచ్చినటువంటి అలసుతో మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇంకో విషయం మాట్లాడారు. తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానానికి 30 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన, 66 ఎకరాల జీవో ఇచ్చి ఆ దేవస్థానానికి భూమి ఇచ్చినామని చెప్పి చెప్తున్నటువంటి మీరు, మరి ఆ భూమి ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన కుటుంబం ఏం చెప్తుందంటే, ఈ దేవస్థానం మా సొంత ట్రస్టు, ఇది మాది, ఈ దేవస్థానాన్ని మేమే అభివృద్ధి చేసినాం, ఈ దేవస్థానానికి సంబంధించి ఇది ప్రైవేట్ ఆస్తిలాగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భంగా మరి ప్రైవేట్ వ్యక్తులు కట్టినటువంటి దేవాలయాలకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి 30 కోట్ల రూపాయల నిధులు కానీ 66 ఎకరాల భూమి కానీ మీరు ఏ రకంగా ఇచ్చారని చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అడుగుతాను. అది శ్రీనివాసరెడ్డి గారి ట్రస్టా లేకపోతే ప్రభుత్వ దేవాలయమా? తెలంగాణ తిరుపతి దేవస్థానం ఎవరిదనేది క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద, కేసీఆర్ గారి మీద క్లియర్గా ఉందని చెప్పి చెప్తాం. ఇంకో అంశంగా మాట్లాడితే 10 ఏళ్ల పాటు వ్యవసాయ శాఖ మంత్రిగా, స్పీకర్గా ఈ నియోజకవర్గాన్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినటువంటి రీతిలో షకీల్ గారు, మీరు, పోచారం భాస్కర్ రెడ్డి ముగ్గురు చేసినటువంటి చర్యల వల్ల ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు అధికారిక లెక్కలు చెప్తున్నాడు. ఈ జిల్లాలో 245 కోట్ల రూపాయలు ఏదైతే రైస్ మిల్లులకు ఇచ్చినటువంటి కేటాయించినటువంటి అలాట్మెంట్లలో పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగింది. అధికారికంగా 245 కోట్లు అయితే ఇవాళ ఏ ఒక్క రైస్ మిల్లో కూడా 2022-23, 23-24 సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి అలాట్మెంట్లు బహిరంగ మార్కెట్లో మొత్తం ధాన్యం అమ్ముకొని ఇవాళ రమారమి ఉమ్మడి జిల్లాలో 1000 కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ధాన్యం అమ్ముకొని పెద్ద ఎత్తున బకాయిలు పడినటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వం లెక్కలు చెప్తుంది.
ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, పోచారం భాస్కర్ రెడ్డి, ఆయన అనుచరులు, ఆయన బినామీలు ఏదైతే మంజీరా నది మీద చేసినటువంటి ఇసుక దోపిడీ ఇవాళ స్పష్టంగా కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలకి మరి ఈ ప్రాంత ఇసుకని మరి పెద్ద ఎత్తున దోపిడీ చేసి తీసుకెళ్ళినటువంటి సందర్భం. ఇలా వ్యవస్థలన్నింటినీ ఇవాళ ఏదైతే సిఎంఆర్ రైస్ మిల్లింగ్ ఏదైతే ఉందో దాంట్లో నిన్నటికి నిన్న ఎత్తుండ సొసైటీలో జరిగినటువంటి సింగిల్ విండోలో జరిగినటువంటి మహాజన సభలో మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ సొసైటీకి 9 కోట్ల రూపాయల నష్టం ఏ రకంగా వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు చెప్పిన మాట ఏంటంటే, పోచారం భాస్కర్ రెడ్డి గారి సలహాల మేరకు, ఆదేశాల మేరకు పనిచేశాను, ఆ 9 కోట్లు ఎటుపోయినా నాకు తెలియదని చెప్పి చెప్తా ఉన్నారు. 9 కోట్ల రూపాయల ధాన్యం ఇవాళ బహిరంగ మార్కెట్లో ఒక సింగిల్ విండోకి సంబంధించినటువంటి చైర్మన్, కార్యదర్శి ఇద్దరు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉందంటే మీరు వ్యవస్థలు ఎంత నిర్వీర్యం చేసిండ్రు. పోచారం కుటుంబంకి మీకు ఉన్నటువంటి మరి ఎంఓయూ ఏముందో, మీ ఇద్దరికి ఉన్నటువంటి మధ్య సంబంధాలు ఏమున్నాయో, మరి ఈ కాన్స్టిట్యున్సీని మాత్రం నిట్ట నిలువున మీరు, మీ కేసీఆర్ కుటుంబం, పోచారం కుటుంబం దోపిడీ చేసిందని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ మీకు కనుక చేతనైతే కవితమ్మ గారు మీకు ఒకటే అడుగుతున్నాం, నిజంగా మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద కోపం ఉంది, నిజంగా మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మోసం చేశాడు అనేది కనుక మీకు ఎక్కడైనా ఉంటే మీరు రండి, బహిరంగంగా బయటకు రండి, పార్టీలకు అతీతంగా మేము వెనుకొస్తాం, మేము సిద్ధం ఉన్నాం. పోచారం గారు అవినీతినంతా ఈ నియోజకవర్గంలో బయట పెట్టడానికి మేము సిద్ధం ఉన్నాం, మీరు సిద్ధం ఉన్నారా చెప్పని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ హౌసింగ్ కుంభకోణంలో లబ్ధిదారులు, ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులు కండ్లెమ్మట నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు. గ్రామాల్లోకి వెళ్తే మాకు పేమెంట్లు రాలేదు, మాకున్నటువంటి పేమెంట్లు వచ్చి కూడా వాళ్ళు మా అకౌంట్లో వేస్తలేరు. ఒక 18 మంది కాంట్రాక్టర్లు ఈ నియోజకవర్గంలో నీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఏ రకమైనటువంటి వ్యవహారం చేస్తున్నారంటే, ప్రభుత్వం నుంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అకౌంట్లలో మేము గత ప్రభుత్వంలో కట్టిన ఇండ్లకు కూడా మేము నిధులు సమకూరిస్తే వాళ్ళ అకౌంట్లలో పెట్టుకొని లబ్ధిదారులకు వేయనటువంటి పరిస్థితి.